అనేది ఒక ఫ్యాషన్ కాకుండా ఆయనకి ధన్యవాదాలు చెప్పాలి ప్రసాద్ గారికి. పదిహేనవ వార్షికోత్సవము, బ్లాక్ బెల్ట్ ప్రదానోత్సవము కార్యక్రమంలో అందరికీ ఇన్- ఇన్స్పిరేషన్ చేయడము, వాళ్ళకు మెమంటోతోటి సత్కరించడము, ఇది సొసైటీకి ఒక మంచి మార్గంగా భావిస్తున్నాను. సార్ చెప్పినట్టు క్రైమ్ రేటు పెరుగుతూ ఉన్నది. దానికి తట్టుకోవడానికి ఇదొక స్ఫూర్తిదాయకమైన ప్రోగ్రాం అనుకుంటాను. అందరూ, ముఖ్యంగా లేడీస్ అయితే దీంట్లో ఎక్కువ ప్రాధాన్యత తీసుకోవాలి. ఆత్మస్థైర్యం పెంచుకోవడానికి, సొసైటీలో మనము ఎలా ఉండాలి అనే భావనతోటి మంచి ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు. ఆయన ఆయనకు ప్రత్యేకమైన అప్రిషియేట్ చేయాలి. పదిహేను సంవత్సరాల నుంచి నిరంతరంగా ఒకటి రెండు నుంచి మొదలుపెట్టి ఇంతమంది జనాన్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు శివప్రసాద్ గారికి ధన్యవాదాలు. సార్ చెప్పినట్టు గవర్నమెంట్ కూడా దీన్ని ఒక కోర్సుగా భావించి ప్రతి స్కూల్లో కానీ ఎలా ప్రోత్సహించాలనేది ఒకటి క్రియేట్ చేస్తే బాగుంటుందని, అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను. ఇది మంచి ప్రోగ్రామ్గా నేను చాలా సంతోషించాను. ఇలాంటి ప్రోగ్రామ్కి అటెండ్ అయినందుకు నాకు కూడా మంచి ఆ, అనిపించింది. ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఇంకా స్ఫూర్తిదాయకం కావాలి. ప్రతి ఒక్కరూ శివప్రసాద్ లాగా కావాలి, ప్రతి మందికి తెలియపరచాలని చెప్పి కోరుకుంటున్నాను.